మందా సాల్మన్ గారు చంపబడ్డారు రాజకీయ కారణాలతోనూ, అట్లాగే తెలుగుదేశం పార్టీ యొక్క మదంతోనూ మందా సాల్మన్ గారు ప్రాణం కోల్పోయారు. ఒక మాట స్పష్టంగా చెప్పాలనుకుంటున్నా ఈ రోజున ప్రభుత్వానికి. ప్రభుత్వం అంటే చంద్రబాబు నాయుడు దగ్గర నుండి దాచేపల్లి సిఐ వరకు మీరు రాజకీయాల్ని దుర్మార్గం వైపు తీసుకెళ్తా ఉన్నారు. వింటూనే నాలాంటి వాళ్ళ కోపం వస్తూ ఉంది. గ్రామాల్లోకి రానియకుండా, ఆ గ్రామాల్లోకి ఒకవేళ భార్యకు బాగలేకపోతే చూసుకోవడానికి వస్తే రాళ్లతోనూ కర్రలతోనూ కొట్టి చంపే కాలాన్ని చూస్తే అనిపించేది ఏంటంటే, చంద్రబాబు నాయుడు, ఆ ప్రభుత్వం, ఆ పార్టీ, వాళ్ళ ఎమ్మెల్యేలు, వాళ్ళ కింద తాబేదారులుగా పనిచేసే కొద్దిమంది పోలీసు వాళ్ళకి మనకి మధ్యన ఒక గెర్రి గీసుకోవాల్సిన టైం వచ్చిందేమో అనిపిస్తా ఉంది. నేను ఇక్కడ ఉన్న అందరికి, ఎందుకంటే పల్నాడు అంటే మేము రాయలసీమ వాళ్ళం, మాదే అనుకుంటూ ఉంటాం, మా వాళ్ళే అనుకుంటూ ఉంటాం మేము పల్నాడులో చూసి. ఒకసారి నేను మహేష్ని కోరుతా ఉన్నాను, ఒక వారం పది లేకపోతే పది రోజుల్లో మా అందరికి కూడా ఆ దాచేపల్లి పోలీస్ స్టేషన్ చూపి ఒకసారి ఒక వందో రెండు వందలో మూడు వందలో నాలుగు వందలో వెయ్యో రెండు వేలో పదివేలు ఎంత మన శక్తి ఉంటే అంత ఎవరికొరికి చూడాలని కోరుకుంటే మేము చూసొద్దాం. చా చాలా మంది చాలా మంది మేము తోపులు అనుకునే వాళ్ళని చూసాం, తోపుల్ని లాగి కిందికేసిన కాలాన్ని చూసాం. మన పేరు చెప్తేనే తలెత్తడానికి కూడా ధైర్యం చాలక పక్కకు తప్పించుకుపోయిన బ్యాచ్ ఈ బ్యాచ్ అంతా. ఈ రోజున ఈ రోజున పోలీస్ స్టేషన్కి బేడీలతో తాళాలు వేసుకుని కథలు పడదామంటే వాడు భయపెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. నాకు అంతకంటే ఏం అర్థం కాలే. భయపెట్టే ప్రయత్నం వస్తే మిమ్మల్ని కొడతారు, మేము కూడా కొడతాం. వస్తే మిమ్మల్ని ఏమైనా చేస్తారు, మేము కూడా ఊరికే చూస్తూ ఉంటాం. అయినా మీరు ఎందుకు రావాలా? నేను చెప్పేది ఒకటే, శాంతి భద్రతల్ని కాపాడడానికి ఉద్యోగం చేసే మీరు శాంతి భద్రతల్ని కాపాడలేకపోతే ఆ స్టేషన్ లేక మీరెందుకు పోవాలా? చక్కగా ఇంట్లో ఉంటే పెన్లాం పిల్లన్నా సంతోషపడతారు, వాళ్ళ పెన్లాం పిల్లన్నా ఆఖరికి. కాబట్టి నేను నేను చాలా చాలా బాధగాను కోపంగాను ఉంది నాకు, ఏంది ఇది ఇంత అన్యాయం అసలుకి అని.
అసలు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఈ రోజున జనానికి రక్షణ ఇస్తలేదు. ఎవరైతే దుర్మార్గాలు చేస్తూ ఉంటారో, ఎవరైతే రౌడీజం చేస్తూ ఉంటారో, ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని అణిచిపెట్టే ప్రయత్నమో లేకుంటే అత్యాచారాలు హత్యాచారాలు చేస్తూ ఉంటారో వాళ్లకు పటిష్టమైన రక్షణ ఇస్తా ఉంది ఈ ప్రభుత్వం. ఎక్కడ తేల్చుకోవాలంటే ఆఖరి నేను వింటా ఉన్నాను. సరే, ఈ విషయాన్ని గురుమూర్తి గారి నాయకత్వాన దేశ రాజధానికి తీసుకెళ్ళడానికి మా నాయకుడు సుధాకర్ గారు నిర్ణయం తీసుకున్నారు. అభినందనీయమే. అంతకంటే ముందు దాచేపల్లి పోలీస్ స్టేషన్ చూపించమని నేను కోరుతా ఉన్నా. అక్కడ ఖమ్మంలో ఇంతకుముందు స్వాతంత్ర పోరాటంలో ఒక పాట ఉండేది సుధాకర్, వీరగంధం తెచ్చినాము వీరులెవరో లేచినట్టయ్యా శూరులెవరో లేచినట్టయ్యా అని ఒక పాట ఈ ప్రాంతంలోనే పాడుతూ ఉండేవాళ్ళు. కనుక ఆయన వీరగంధం తెస్తాడు, మీలాంటి వీరులంతా వస్తారు. థింగ్ భయపెట్టే వాళ్ళని ఏకైక మందున్నా ఏకైక సమాధానం ఉన్నా మనం భయపెట్టడమే. మనం భయపెట్టమంటే రాజకీయాల్లో మందే బలం, మనుషులే బలం. కనుక మనకు తక్కువేం లేదు. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన అపారమైన మానవ శక్తిని కలిగి ఉన్న పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏదైనా ఉందంటే అది జగన్ రెడ్డి పార్టీ అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలా. నువ్వు పారిపోతున్నంత మాత్రాన శత్రువు నిన్ను వదిలిపెట్టడు. నువ్వు వంగి వంగి దండం పెట్టినంత మాత్రాన మన ప్రత్యర్థి మనకేం గౌరవం ఇయ్యడు. మనం వెనక్కి తిరిగి నిలబడ్డ రోజున వాడు కూడా నిలబడతాడు. శక్తి ఉంటే తరిమి కొడతాం, సమానంగా ఉంటే నిలబెడతాం. అంతేగాని పారిపోతే శత్రువు దగ్గర నుంచి కరుణ, ప్రేమ, దయ లాంటి పదాలకి ఎక్కడా తావుండదన్న సంగతి పల్నాడు ప్రజలకి బాగా తెలుసని అనుకుంటా ఉన్నాను. ఇంతకంటే ఎక్కువ మాటలు తెచ్చుకోలేదు. నిజంగా సాల్మన్ గారి నిజంగా చూసి నాకు ఎంత ఎంత బాధ వేస్తుందంటే, ఏం పాపం ఇతను ఏదో పని చేసుకొచ్చాడు, పెళ్ళాన్ని దగ్గరికి వచ్చాడు, కొట్టేశారు, కొడితే చచ్చిపోయే ముందు మళ్ళీ కేసు, అంతకుముందు అది పక్కన పైన కేసులు లేవు. బహుశా శవం పైన ఏమైనా కేసులు పెట్టినారేమో కూడా మహేష్ గారు చూసుకోవాలి ఒకసారి. ఈ శవం వచ్చింది, రెండు వేల మందిని తీసుకొచ్చింది, ఆధార్ కార్డు చూపమంటే చూపలేదు అని కూడా కేసు పెట్టింటారేమో పాపం. చూడండి, ఎందుకంటే శవం ఓంటి కమ్మ శవం రాలేదు కదా, కోర్టుకి గేటికి రాలేదు పాపం. కాబట్టి నేను అడిగేది ఏంటంటే, నేను మా ఏరియాలో ఒక మాట చెప్తా ఉంటా ఎప్పుడు, భయపడ్డానికి వైఎస్ఆర్సీపీ కార్యకర్త పుట్టలేదు, జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో పనిచేస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భయపడడానికి పుట్టలేదు, భయం పెట్టడానికే, భయపించేదానికే పుట్టాము. ఖబర్దార్ జాగ్రత్త అని చెప్తా ఉంటాం. కాబట్టి మనం ఉన్నది ఎందుకంటే సమాజం కోసం జగన్మోహన్ రెడ్డి గారి తరఫున దుర్మార్గుల్ని, దుష్టుల్ని, అట్లాగే అనవసరంగా శాంతి భద్రతలకు భంగం కలిగించే వాళ్ళని, మాకు కోర్లున్నాయి గోర్లున్నాయి చాలా తోపులు అనుకునే వాళ్ళని భయపెట్టేందుకోసమే జగన్మోహన్ నాయకత్వాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తాన సంగతి గుర్తుపెట్టుకుని సంపూర్ణంగా నాకు వాళ్ళు చూసి గొప్పలు. నేను ఆ రోజు అక్కడే ఉన్నా జగన్ రెడ్డి గారిని కలిసినప్పుడు సాల్మన్ కుటుంబం వాళ్ళు ఏం అడగడంలే, మహేష్ చెప్పినట్లు. సో ఇదే లాస్ట్ చావు కావాలి సార్, కొద్ది ఊరు బాగుండాలి సార్ అనే మాట్లాడుతూ ఉన్నారు. నిజంగా నాకైతే చెసల కింద చిన్నపిల్లల కింద పెద్ద బుద్ధి ఎక్కడి నుంచి వచ్చింది అని అనిపించింది నాకు. ఏది ఏమైనా మహేష్ గారిని కోరుతా ఉన్నా నేను, తొందరలోనే ఒక్కసారి దాచేపల్లి పోలీస్ స్టేషన్ ని చూపించవలసిందిగా నేను కోరుకుంటూ జై జగన్.